కుటుంబంతో స్నేహం చేయాలి. స్నేహం చేస్తే రాజశేఖర రెడ్డి కుటుంబంతో స్నేహం చేయాలి.
గారికి అత్యంత నిజాయితీగా, అత్యంత లాయల్గా పనిచేయాలని చెప్పి.
మా వయసు చాలా చిన్న సార్. ఇంత చిన్న వయసులో మీరు వేరే అలిగేషన్స్ ఏమేమి చేస్తారో తెలియదు, కానీ ఎంతసేపు మాట్లాడినా
కేలం నాగార్జున గారు రావాలండి.
హింస, వీళ్ళపైన క్రిమినల్స్, క్రిమినల్ రికార్డ్స్ అని చెప్తున్నారు కదా సార్. మా జీవితంలో మేము
రేపా బహుమతులు? రేపా?
కన్సలేషన్ ఈరోజు, బహుమతులు రేపు. ఎన్నో ప్రైజ్ ఉంది?
ప్రస్తుతానికి ఇప్పుడు పదిలో ఉండి వీడిది పొన్ను వేసినట్టయితే పది వచ్చేది. పొన్ను వేయలే వీడిది పొన్ను.
పదిలోడా?
ఆ?
పదిలోడా? పదకొండో ప్లేస్ కూడా ఉందిలే.
నా వల్లగా నాలుగు వేలా?
ఎంత మళ్ళా? నాలుగు వేలు ఉంటుంది, ఐదు వేలు కదా లాస్ట్ ప్రైజ్. పదోది ఉండింది, నాలుగు వేలు.
కేఎన్ఆర్ మెమోరియల్ కేలం పద్మా నాయుడు గారు, కండ్రిక, పెనుమూరు మండలం,
రేపు వస్తా లేకపోతే. లైవ్ రన్నింగ్లో ఉందా ఆటో?
లైఫ్.
గుంటూరు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలో ఈ రోజు.
పదివేలు ఇస్తే ఇంకేమి మీకు నాకు ఇచ్చిన మీకు ఇచ్చినారు ఇంకా. ఏయ్ పక్కన డ్రైవర్లు అందరం తోలుకొని వచ్చిండు పాపం తేజ. తేజ
పత్తిపాడు పందెంలో గట్టిగా వదులుతాను అన్న. పత్తిపాడు పందెం మంచిగానే ఉంటుంది.
ఇవా దొల్లెం బాగున్నాయి మేయలంగా.
మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
పత్తిపాడికి ఎన్ని రెండు బోళ్ళకా తేజ?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి.
పత్తిపాడికి రెండు బోళ్ళకా
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు
టచ్లో ఉంటాయి.
బాగుంటాయి ఎన్నాళ్ళు.
సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కేలం పద్మా నాయుడు గారు, కండ్రిక, మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ మూడో దాచేపల్లి రోజు యాదానికి రావతల దానికి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కేలం పద్మా నాయుడు గారు కండ్రిక ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అట్లా ఉన్నారు, దానికి ఏమవుతుంది? రెండు రాము తేజ.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జనాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకను టచ్ చేయకూడదు. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
రెండు పెడుతుంది.
కొనుక్కుంటే
కేలం పద్మా నాయుడు గారు కండ్రిక ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏటి గారు అట్లా కొడుతుంది?
బర్ర వచ్చింది ఇందాక పోయింది.
అట్లా అంటే పోతుందా?
Mithun Ongole bulls, D M K Ongole bulls. మనకంతా నీది నీ రేటింగ్ నేర్పించినావు, నీ రేటింగ్ నేర్పించినావు మనకి.
ఊరు ఊరోడు కాదు.
మీ ఊరేనా? ఇప్పుడు రాలే బ్లర్, అరే బ్లర్ రాలే. ఏంది ఎలా వరకు
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది
అట్లా వచ్చినప్పుడు అట్లా కొట్టాల అంతే.
రెండవ స్థానంలో సమానంగా ఉన్నది.
బ్లర్ వచ్చినప్పుడు అట్లా కొట్టాలా?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కేలం పద్మా నాయుడు గారు కండ్రిక పిరంగిపురం మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వచ్చిందిలే.
ఐదు నిమిషాలు ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
తగలట్లేదు అనుకున్నాం, ప్యాలు తగులుతున్నాయి.
నాలుగు నిమిషంలో ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
నీ ఫోన్ నీ దగ్గర ఉందా?
ఎందుకు నవ్వుతావు?
అంతే.
అదిగో మళ్ళీ వేసుకో దెబ్బ.
ఇరవై ఇరవై శలకాలు ఉంటే ఇరవై ఐదు ఎగ్గొడుతురా మీరు తేజ మొత్తం.
మొత్తం తుప్పు తుప్పు అయిపోయింది.
ఇంకా కొరడాలే కొరడాలే కొట్టాల.
తినేవాళ్ళంగా కొరడాలు మాకు చెప్తే.
ఇంకా వాటిని చంపే చంపే చంపుతారు.
మూడు నిమిషంలో ఉన్నది.
నీ ఆటలు ఫోన్ పెడుతుండ్రా పెట్టి, నీ ఆటలు ఫోన్ పెడుతుండ్రు. ఎవరు కొట్టలేదులే అంతే.
అన్నా మర్చిపోయినా, ఈడ నుంచి వేటపాలెం ఎంత?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల
రేపు పొద్దున్నే బేట మొత్తం.
అవునా?
ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
రేపు పొద్దున్నే బేట
అన్నిటికా?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఇక్కడ పన్నెండుకి ఒంటి గంటకి మనం రూమ్లో కొనుక్కోవాలి ఒకటి అవుతుంది.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై
మళ్ళీ అప్పుడు అయ్యా
పొద్దున్న బేట ఎన్నింటికి అయిపోతుంది?
నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
తొమ్మిది
అయిపోయేసరికి మొత్తం వేసేదనా రేపు?
మొత్తం వదలటమే.
బండి ఉంటే తెల్లదానే పోవచ్చు, లేదంటే ఇప్పుడు పోయి కొనుక్కుంటే సరిపోతుంది. ఇంకా ఒకరు ఒకరు వస్తుంటారు.
ఎన్ని చీకట్లు ఎన్నింటికి స్టార్ట్?
కేలం పద్మా నాయుడు గారు కండ్రిక కండ్రిక మండలం గుంటూరు జిల్లా వారి జత
ఐదుకా?
ఐదు కాబట్టి
ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదుకా ఆరుకా?
తోలుతుంటారు.
ఐదున్నర కల్లా మొదలవుతుంది.
ఐదున్నర.
మూడు గంటల నుంచి అన్ని మోస్తారు అది.
చిన్నయా?
సున్నే లేదు ఒన్నే లేదు. బాలయ్య ఫస్ట్, బాలయ్య లయన్ వదలటమే.
మూడు గంటల నుంచి అన్ని సామాన్లు అన్ని మోస్తుంటారు.
రెండు నిమిషంలో ఉన్నది.
అప్పుడే
ఇప్పుడు ఆడికి పోతారా మీరు నైట్?
మేము కష్టమే, రేపు బిట్టు కొడుతున్నాం.
బిట్టు కొడుతుంది ఈయన బోడ
రేపు దోళ్ళు ఎత్తుకొని మళ్ళీ ఇప్పుడు
మమ్మది పోతాడు కదా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నువ్వు బోధిని బండి ఉంటే మెల్లి దావ పడితే సరిపోతుంది కనుక.
ఇప్పుడా?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది.
అంటే దావ బట్టి నాలుగు లేచిపోతే బ్రహ్మాండం పోవచ్చు. దగ్గరే కదన్నా? ఎన్ని కిలోమీటర్లు?
నాలుగు గంట అప్పుడు జత అయిపోతాను నువ్వు వేలక.
పదిహేను
మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ బహుమతిని కైవసం చేసుకుంటారు.
ఇటే వెళ్ళాలా? ఇటు వెళ్ళాలా? ఇటు వెళ్ళాలా?
మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి
గడ్డం కాడ నారకోడూరు పోయి పోవాలా?
నారాకోడూరు అటు
మరలా తిరిగి నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి.
లింగాల రేవంత్ అన్న హాయ్ అన్న.
కేలం పద్మా నాయుడు గారు కండ్రిక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది.
సెంటర్ కాల్ పది అన్న పోయి అంటే
మొత్తం పోయినాయి అంటారు పాతిక.
మొత్తం ఇరవై కొట్టినారు అన్నీ.
పందానికి ఒకటి పోయిందా?
జాత కోటి పోతున్నాయి, తెంప కొడుతున్నారు జాత
అబ్బో.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
కోటి.
రెండవ బహుమతిని కైవసం చేసుకుని మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే
అవతల పోయి ఏ తేజ కందలేసి వద్దా?
సమయం పూర్తయినది.
పదకొండు ప్లేసులు బాబాయ్ అడుగు.